మీ అందరికి కూడా ఒక ప్రొసీడింగ్స్ నేను ఇవ్వడం జరిగింది. సో దీంట్లో all departments though have been intimated. So దీని దీంట్లో ముఖ్యంగా ఒక thirty three different departments have been uh, identified as essential services, essential services people which uh, uh, where they we cannot be uh, what do you say, uh, వాళ్ళు they cannot be there for voting in their own own constituencies. So మనకి ఆ, ఈ డేటాబేస్లో ఎంటర్ చేసినప్పుడు కూడా H R databases through your D D O D D O ద్వారా ప్రతి ఒక్క ఎంప్లాయీస్ డేటా కూడా మన ర్యాండమైజేషన్ కోసం ఎంటర్ చేయడం జరిగింది. బట్ దాంట్లో కొన్ని గ్యాప్స్ ఉన్నాయి, especially related to the EPIC number. Probably కొంతమంది ఎపిక్ కార్డు మీరు ఆ, గుర్తు ఉండకపోవచ్చు, or you the new EPIC card మీరు అప్లై చేయ ఉండకపోవచ్చు. అట్లాంటి కేసెస్ కాకుండా మిగిలిన అందరూ కూడా వాళ్ళకుండిన serial number in the electoral roll, part number and A particular constituency, ఈ informations already we have got it from this database. ఇవాళ కలెక్టరేట్లో ఎస్పీ గారు అండ్ అదర్ ఆఫీసర్స్తో పాటు, I mean జిల్లా jailer, S E B officials and all enforcement agency గురించి వాళ్ళతో పాటు ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఈ లా అండ్ ఆర్డర్ ఇష్యూలో ఈ preventive actions one nought eight and one ten bind over cases, ఎవరు రౌడీ షీటర్స్గా ట్రబుల్ మాంగర్స్కి ఎట్లా బైండ్ ఓవర్ చేయాలి, అండ్ ఎలక్షన్ రిలేటెడ్ అఫెన్సెస్ ఉండి దాంట్లో బెయిల్లో వచ్చిన వాళ్ళు కానీ or any previous history of any severe offences or electoral related offences ఉంటున్న వాళ్ళ దగ్గర ఈ వెపన్స్ అండ్ ఆర్మ్స్ ఎట్లా I mean deposit చేయాలి, వాళ్ళకి నోటీస్ ఇచ్చేసి దీని గురించి కూడా డిస్కషన్ చేయడం జరిగింది. Last date of withdrawal of candidates నుండి ఫస్ట్ ఫస్ట్ సెవెన్ డేస్లో they are suppose to submit all the weaponry to the police polices and central armoury. ఇది కాకుండా అదర్ ఆర్మ్స్ ముఖ్యంగా ఏదైనా బ్యాంక్స్ ఎక్స్ సర్వీస్మెన్ కింద ఉన్నది బ్యాంక్స్ బ్యాంక్స్లో పనిచేసిన వాళ్ళు కానీ ఆర్ ఎనీ అదర్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ఉంటున్న ఆర్మ్స్ కూడా వాళ్ళు ఎట్లా డిపాజిట్ చేయాలి దీని గురించి కూడా ఇవాళ డిస్కస్ చేశాము. Third is about jail inmates. ఎవరెవరు జైల్లో ఉన్న వాళ్ళు వాళ్ళు అండర్ ట్రయల్స్ కానీ ఆర్ కన్విక్స్ కానీ ఉంటున్నప్పుడు వాళ్ళు అక్కడ నుంచి అదర్ పర్సన్స్కి కమ్యూనికేట్ చేసేసి ఏదైనా పొలిటికల్ ఇన్స్టిగేషన్ చేయడం కానీ or any kind of illegal operations చేయడానికి వీలు లేకుండా వాళ్ళకున్న కమ్యూనికేషన్ ఛానల్స్ ప్రాపర్గా మానిటర్ చేయడం కూడా జిల్లా జైలర్కి ఆదేశం ఇవ్వడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ ఆర్మ్స్ కానీ ఎక్కడైనా ఆర్మ్స్ ఇల్లీగల్ యూసేజ్ ఉంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా పోలీస్ అధికారులందరూ కూడా అలర్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇవాళ పోస్టల్ బ్యాలెట్ గురించి ఒక meeting and coordination meeting with all the H O D చేయడం జరిగింది. ముఖ్యంగా ఎక్కువ నంబర్స్ సంఖ్యలో ఈ పోస్టల్ బ్యాలెట్స్ ఉంటున్న education department, police department and other departments వాళ్ళందరికీ కూడా హెచ్ఓడీస్ యాజ్ నోడల్ ఆఫీసర్స్గా అపాయింట్ చేసేసి వాళ్ళ కింద ఉంటున్న ఎంప్లాయీస్ ఎక్కడెక్కడ ఎలక్షన్ డ్యూటీలో ఉంటున్నారు వాళ్ళందరికీ కూడా ఈ పోస్టల్ బ్యాలెట్కి కావాల్సిన అప్లికేషన్స్ ఫామ్ ట్వెల్వ్లో ఎట్లా అప్లై చేయాలి, ఎన్ని రోజుకి ముందు చేయాలి, మనకి డేట్ ఆఫ్ నోటిఫికేషన్ నుంచి ఐదు రోజుల లోపల they are suppose to apply for this form twelve and అది ఎట్లా చేయాలి అని కూడా చేయడం జరుగుతుంది. ఫెసిలిటేట్ ఓటింగ్ గురించి కూడా వాళ్ళకి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో దానివల్ల ఈ పర్టికులర్ రాబోయిన ఎలక్షన్స్లో ఎవరెవరు ఎలక్షన్ డ్యూటీలో ఉన్న ప్రతి ఒక్క అధికారులకు కూడా not even single person should miss out any voting rights కోసము ఈ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.